హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మార్నింగ్ పెసరట్టు వేశానండి. వేయగా మిగిలిన పిండితోనే ఈ విధంగా పునుగులు వేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా పెసరట్టు వేసుకున్నప్పుడు ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మిగిలిన పిండిలో 1 కప్ మైదా, హాఫ్ కప్ పెరుగు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, onion, పచ్చిమిర్చి, జీరా, చిటికెడు సోడా వేసుకొని పిండి అయితే బాగా కలుపుకుందామండి. కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, పిండి అయితే నానిపోయింది. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. కళాయి హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని కూడా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుందామండి. వేసుకున్నాక గంటె పెట్టి తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. చూసారు కదా, పునుగులు అయితే రెడీ అయిపోయాయి. తీసి పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పెసర పునుగులు అయితే రెడీ అయిపోయాయి. దీంట్లో కారపొడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.